అందరికీ నమస్కారం అండి. ఎంగిలి పూల బతుకమ్మ, పెత్రమాస. పెత్రమాస రేపే. పెత్రమాసకు అన్ని పూలతోటి బతుకమ్మను పేరుస్తాం. గౌరమ్మను చేసి తీసుకొచ్చుకుంటాం ఇంటికి. అంటే మన ఆడపడుచుని మన ఇంటికి తీసుకొస్తున్నట్టు. తీసుకొచ్చి 9 రోజులు పూజలు చేసి, రోజు బతుకమ్మ ఆడి, రోజు ఒక పలహారంతో ఒక ప్రసాదం పెట్టి అమ్మవారిని పూజించుకుంటాం. అదేవిధంగా పెత్రామాస తెల్లవారి అమ్మవారి నవరాత్రులు ప్రారంభమవుతాయి. అమ్మవారికి కూడా మనము 9 రోజులు పూజలు జరిపించి 10వ రోజు నిమజ్జనం చేస్తాం. బతుకమ్మ కూడా అంతే, 9వ రోజు నిమజ్జనం చేస్తాం. వీటన్నిటికీ సైంటిఫిక్ రీజన్స్ చాలా ఉంటాయి. ఇవన్నీ మూఢనమ్మకాలు అనుకునే వాళ్ళు అనుకుంటారు, కానీ సైంటిఫిక్ రీజన్. అన్ని పూలతోటి బతుకమ్మని పేర్చి బతుకమ్మని చెరువులో నిమజ్జనం చేస్తాం. ఈ పూలన్నీ ఔషధ గుణాలున్న పూలే. ఆ పూలల్లో ఉన్న ఔషధాలు ఆ నీళ్ళల్లో కలవడానికే ఈ బతుకమ్మని మన పెద్దలు ఏర్పాటు చేశారు. బతుకమ్మ కంటే ముందు మనకు వర్షాకాలం. వర్షాకాలంలో వర్షాలు పడి వివిధ రకాల దగ్గర నుంచి మనకు అన్ని నీరు చేరుతుంది చెరువులోకి, నదుల్లోకి. చెరువుల్లో ఉన్న నీళ్లు ప్రక్షాళన కావడానికే, ఏదైనా సూక్ష్మజీవులు ఏదైనా ఉన్నా అన్నీ ఆ ఔషధ గుణాలున్న ఆ పూలతోటి ప్రక్షాళన అయిపోతాయి. అప్పుడు తాగడానికి యోగ్యంగా ఉంటాయి. ఏ జబ్బులు రాకుండా ఉండడానికి, అంటువ్యాధులు రాకుండా ఉండడానికే మన ఈ బతుకమ్మ పండుగలోని ఒక సారాంశం. అమ్మవారిని పూజిస్తాము, మన చెరువులను, నదులను అన్నీ ప్రక్షాళన చేసుకుంటాం. దానికోసమే రేపటి బతుకమ్మ కోసం ఈ రోజు నుంచే తయారు చేసుకుంటారు అందరూ. వారం రోజుల ముందుగా ఇల్లు దులుపుకోవడం, ఇల్లు శుభ్రం చేసుకోవడం, రేపు బతుకమ్మ మొదటి బతుకమ్మ అనగా ఇల్లు మంచిగా కడిగి పెట్టుకోవడం, దేవుళ్ళ పూజ సామాను అన్నీ కడిగి పెట్టుకొని మళ్ళీ రేపు దీపం ముట్టియడానికి, రేపు బతుకమ్మ పేర్చడానికి ఈ రోజు నుంచే అందరూ తయారు చేసుకుంటారన్నమాట. బతుకమ్మ విశిష్టత ఇది.